తను వెళ్ళి చూస్తే కొంగ ఇంకా కూడా భోజనం తినకుండా అలానే కూర్చునుంది.
అరే బాబూ, అన్నం తిను. ఆకలితో ఎంతసేపు అలాగే ఉంటావు? తనకు నా మాటలు అర్థమైతే బాగుండేది. ఏ మనిషో ఏమో, ముందు నన్ను పట్టుకున్నాడు, ఇప్పుడేమో ఇలా దారుణంగా కష్టపెడుతున్నాడు.
డ్రీంల్యాండ్ అడవిలో ఒక అవిటి కొంగ ఉండేది. ఒకవైపు దానికి ఒక రెక్క లేకపోవడం దాని బలహీనత అయితే, ఇంకోవైపు అదే తన బలం కూడా. దాని ముక్కు కత్తికన్నా పదునుగా ఉండేది. అందుకే మిగతా కొంగలు వాకింగ్కి వెళ్ళినప్పుడు అది వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునేది. ఒకరోజు చెరువు దగ్గర ఒక హైనా కనిపించింది.
కొంగ బాబాయ్, ఈ హైనాలతో పోరాటం చాలా ప్రమాదకరం. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఒకవేళ నేను ఇక్కడి నుండి పారిపోతే మిమ్మల్ని ఎవరు కాపాడతారు? నేనెక్కడికి వెళ్ళను.
ఇంతలోనే హైనా వాళ్ళ దగ్గరికి వచ్చింది.
చాలు చాలు చాలు, ఇక చాలు. మీలో మీరు గొడవ పడకండి. నేను ముందు చిన్న చిన్న పిల్లల్ని తింటాను. ఈ అవిటి కొంగని రేపటి భోజనం కోసం ఉంచుకుంటాను.
అలా అని హైనా వాటి దగ్గరికి బయల్దేరింది. అది పిల్లల దగ్గరికి వెళ్ళకముందే కొంగ ముందుకు వచ్చింది.
ఏ హైనా, ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నీకే మంచిది కాదు.
ఓహో, అంటే ఇప్పుడు ఈ అవిటి కొంగ నన్ను ఆపడానికి ప్రయత్నిస్తుందా? అయితే ఆగు, నేనేం చేయగలనో ఇప్పుడే చూపిస్తా.
హైనా దానిమీదికి దూకింది. కాని కొంగ వేగంగా పక్కకి తప్పుకోవడంతో హైనా నేరుగా వెళ్ళి ఒక రాయి మీద పడింది. హైనా ఏదైనా చేసేముందే ఆ కొంగ వెళ్ళి దాని పదునైన ముక్కుతో హైనా నడుము మీద దాడి చేసింది.
ఆ ఆ అమ్మా!
కొంగ ముక్కు చాలా పదునుగా ఉండడంతో హైనా నడుము నుండి బోలెడంత రక్తం కారుతోంది.
ఓ ఓ అవిటి కొంగ, నీ సంగతి తర్వాత చెబుతాను. సైన్యాన్నే తీసుకుని వస్తాను నీ అంతు తేల్చడానికి.
అలా అంటూ అది అక్కడ్నుండి పారిపోయింది. ఇదంతా చూసి కొంగ పిల్లలు చాలా సంతోషించాయి. కాసేపటి తర్వాత కొంగల గుంపు తిరిగి రాగానే పిల్లలు వాటికి కొంగ చేసిన సాహసం గురించి చెప్పాయి. అది విని అవి చాలా సంతోషించాయి. ఆ తర్వాత అవి కొంగకి భోజనం పెట్టాయి. అవి రోజూ అలాగే భోజనం పెట్టేవి. ఒకరోజు అడవికి ఒక వేటగాడు వచ్చాడు. చెరువు దగ్గరికి రాగానే వేటగాడి చూపు ఆ అవిటి కొంగ మీద పడింది. ఆ కొంగ చిన్నపిల్లల్ని జాగ్రత్తగా కాపలా కాస్తుంది.
దొరికింది.
తను వెంటనే గన్ తీసుకుని కాల్చాడు. ఆ బుల్లెట్ వెళ్ళి కొంగకి పనిచేయని రెక్కకి తగిలింది. దానికి చాలా నొప్పేసింది. వేటగాడు దాని దగ్గరికి రాగానే మిగతా కొంగ పిల్లలు అక్కడ్నుండి పారిపోయాయి.
చివరికి కొంగ నా చేతికి చిక్కింది.
వేటగాడు కొంగని వలలో బంధించి దాన్ని లాక్కుంటూ తన టెంట్లోకి తీసుకెళ్లాడు.
తన ముక్కు చాలా పదునుగా ఉంది.
తను తన చేతులకి ప్లాస్టిక్ గ్లౌస్ వేసుకున్నాడు. ఆ తర్వాత తను కొంగని వలలో నుండి తీసి ఒక పంజరంలో బంధించాడు.
అరే, ఇదేంటి? తనదొక రెక్క అవిటిదయింది.
ఆ కొంగ తన బుల్లెట్ కారణంగా అవిటిది అయ్యిందని వేటగాడు చాలా బాధపడ్డాడు.
ఇప్పుడు నేను తనకు వైద్యం చేయాల్సిందే.
అలా అని తను పంజరం లోపల చేయిపెట్టి ఆ కొంగకైన గాయానికి మందు రాశాడు. అలాగే ఒక ఇంజెక్షన్ కూడా వేశాడు.
ఓ, ఏ మనిషో ఏమో, ముందు నన్ను పట్టుకున్నాడు, ఇప్పుడేమో ఇలా దారుణంగా కష్టపెడుతున్నాడు. సరే, ఇప్పుడు ఈ కొంగకి భోజనం పెడతాను.
తను ఆ కొంగ ముందర భోజనం పెట్టాడు. కాని కొంగ కనీసం దాన్ని ముట్టనైనా ముట్టలేదు.
అరే, ఏమైంది? ఎందుకని నువ్వు తినడం లేదు? బహుశా నన్ను తినమని అంటున్నాడేమో, కాని నేను తను పెట్టిన ఒక్క ముద్ద కూడా తినను.
వేటగాడి మాటలు కొంగకి అర్థం అవ్వడం లేదు. అలాగే కొంగ మాటలు వేటగాడికి కూడా అర్థం అవ్వడం లేదు.
తను ఏం మాట్లాడుతుందో నాకేమీ అర్థం కావడం లేదు. నేను భోజనం అయితే పెట్టేశాను, ఇంక తనే తినేస్తుందిలే.
అలా అని తను మంచం మీద పడుకొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. సాయంత్రం మిగతా కొంగల గుంపు తిరిగి వచ్చాక ఆ కొంగ మాయం అవ్వడం చూసి అవి చాలా ఆశ్చర్యపోయాయి.
అమ్మా, కొంగ బాబాయిని వేటగాడు పట్టుకొని పోయాడు.
అలా ఎలా జరిగింది? తన్ని తను ఎందుకు కాపాడుకోలేడు?
తనని తాను కాపాడుకోగలడు, కానీ దానికంటే ముందు వేటగాడు తుపాకీతో కాల్చాడు. ఆ తర్వాత తనని వలలో వేసుకొని లాక్కుపోయాడు.
ఈ మాట విని మిగతా కొంగలన్నీ చాలా బాధపడ్డాయి. ఇంతలోనే సాయంత్రం వేటగాడికి మెలకువ వచ్చింది. తను వెళ్ళి చూస్తే కొంగ ఇంకా కూడా భోజనం తినకుండా అలానే కూర్చునుంది.
అరే బాబూ, అన్నం తిను. ఆకలితో ఎంతసేపు అలాగే ఉంటావు? తనకు నా మాటలు అర్థమైతే బాగుండేది.
ఇంతలోనే తన మొబైల్కి ఎవరో కాల్ చేశారు.
ఆ చెప్పండి సార్. ఏంటి చెప్పండి సార్? నీకేదైనా కొంగ దొరికిందా? నాకు నా జూ పార్క్ కోసం త్వరగా ఒక కొంగ కావాలి. అలాగే సార్, నేను తీసుకొని వస్తాను. నాకు కొన్ని రోజులు సమయం ఇవ్వండి.
అలా అని తను కాల్ కట్ చేశాడు.
చూడు, నీకు త్వరగా నయమైతే ఆ తర్వాత నేను నిన్ను క్లయింట్కి అమ్మేసి ధనవంతుణ్ణి అయిపోతాను.
అలా అని తను కొంగ దగ్గర నించొని అది భోజనం చేస్తుందేమో అని ఎదురుచూశాడు. కాని కొంగ అన్నాన్ని కనీసం ముట్టలేదు. ఇంకా రాత్రయ్యేసరికి వేటగాడికి నిద్రొచ్చింది. ఇంకోవైపు హైనా దాంతోపాటు ఇంకో రెండు హైనాలని కూడా దాడికి సిద్ధం చేస్తుంది. ఇక్కడ వేటగాడు కొంగకి మళ్లీ ఇంజెక్షన్ వేసి దాని రెక్కకి మందు రాశాడు.
ఉదయానికల్లా నీకు పూర్తిగా తగ్గిపోతుంది.
అలా అని తను అన్నం ప్లేట్ని కొంగ దగ్గరికి జరిపి వెళ్ళి హాయిగా పడుకున్నాడు.
పొద్దున్న లేచి తను కొంగ దగ్గరికి వచ్చి అన్నం ప్లేట్ అలాగే ఉండటం చూసి కోపంతో అరిచేశాడు.
నువ్వేం తినడం లేదెందుకు? ఎన్ని రోజులు ఇలా ఆకలితో ఉంటావు? చచ్చిపోతావు నువ్వు.
కొంగ ఆ చిన్న పిల్లల్ని గుర్తు చేసుకుని ఏడుస్తుంది. అది చూసి వేటగాడు ఆశ్చర్యపోయాడు.
నాకు నీ భాష అర్థమవదు, కానీ నీ బాధ అర్థమవుతుంది. నువ్వు నీ స్నేహితుల్ని గుర్తు చేసుకుని ఏడుస్తున్నావు కదా, అందుకే నువ్వు అన్నం కూడా తినడం లేదు. వాళ్ళు లేకుండా నీకు బతకాలని లేదు కదా.
ఇంకా వేటగాడి కళ్ళల్లో కూడా నీళ్లొచ్చాయి. తను పంజరం వాకిలి తీసేశాడు. అది చూసి కొంగ సంతోషంతో స్వేచ్ఛగా ఆ టెంట్ నుండి బయటికొచ్చింది. దాని రెక్క బాగైందని అది గమనించి ఎంతో సంతోషంతో గెంతులు వేసింది.
వావ్! అంటే దీని అర్థం ఏ వేటగాడినైతే నేను చెడ్డోణ్ణి అనుకున్నాను, అతను ఇంజెక్షన్ వేసి నాకు నయమయ్యేలా చేశాడు.
దాని రెక్కలు గట్టిగా విదిలించి గాలిలోకి ఎగిరిపోయింది. ఇంకోవైపు హైనా దాని స్నేహితులతో కలిసి కొంగ గుంపు మీదికి దాడి చేయడానికి బయల్దేరింది.
పిల్లలు, మీరు మా వెనకాలే ఉండండి, మేం మీకు ఏం అవ్వనివ్వం.
కొంగలు వాటి పిల్లల్ని జాగ్రత్తగా కవర్ చేస్తూ వాటి ముందుకొచ్చి నించున్నాయి. అవి ఏమాత్రం గెలవలేవు అని వాటికి బాగా తెలుసు. అయినా సరే అవి వాటి స్థానం నుండి కదల్లేదు.
ఈరోజు మీరందరూ చనిపోతారు.
అనుకోకుండా కొంగ వాటి ముందుకు వచ్చింది.
వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపోండి.
ఈసారి మేము ముగ్గురం వచ్చాం, మొత్తం ముగ్గురం.
ఇప్పుడే మీ ముగ్గురు సంగతి చెప్తాను.
అలా అని కొంగ గాల్లోకి ఎగిరి ఆ హైనాల తలపైన ముక్కుతో కొట్టి కొట్టి వాటిని గాయపరిచింది.
ఆ ఆ తను నాకు పిచ్చి పట్టించేశాడు. ఆ ఆ ఆ.
మూడు హైనాలు అక్కడ్నుండి పారిపోయాయి.
నిన్ను మళ్ళీ ఇక్కడ చూసి చాలా సంతోషంగా ఉంది తమ్ముడు. నీకెలా నయమైంది? నాకు అర్థమైనంత వరకు ఆ వేటగాడి నాకు నయమయ్యేలా చేశాడు. అంతేకాదు, నా కళ్ళల్లో నీళ్లు చూసేసరికి తను కూడా బాధపడి ఏడ్చాడు. తర్వాత నన్ను వదిలేశాడు. అంటే దీని అర్థం మనుషులందరూ చెడ్డవాళ్ళు కాదనమాట. కొందరు మంచి మనుషులు కూడా ఉంటారు.
ఆ రోజు నుండి కొంగ మళ్ళీ మిగతా కొంగ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టింది. అలాగే దాని జీవితం ముందుకన్నా అందంగా మారిపోయింది.
ఆ, కానీ నేను పడ్డ కష్టమంతా కూడా వృధా అయిపోయింది కదా. రేపు మింకు కుందేలు తిరిగి వచ్చాక నేను తనకి తన కుటుంబానికి ఏం సమాధానం చెప్తాను?
గ్రీన్లాండ్ అడవిలో జంతువులన్నీ పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్ళేవి. కాని కేవలం ఒక కొంగ మాత్రం పాపం తన విరిగిపోయిన రెక్కల కారణంగా ఎక్కడికి వెళ్ళలేకపోయేది. ఒకరోజు జంతువులన్నీ ఏకమై మింకు కుందేలు దగ్గరికి వెళ్ళినప్పుడు తను తన తొర్ర ఎదురుగా ఉన్న దారిని శుభ్రం చేస్తూ కనిపించింది.
అరే మింకు, ఏంటి నువ్వు ఇంకా శుభ్రం చేసే పనిలోనే ఉన్నావు? నువ్వు మాతో వాకింగ్కి రావడం లేదా?
లేదు రాము, నేను వాకింగ్ చేయడానికి ఈ రోజు రావట్లేదు. కొన్ని రోజుల క్రితం నేనిక్కడికొచ్చాను. కానీ ఇక్కడికొచ్చాక నేను నా కుటుంబం గురించి మర్చిపోయా. కానీ ఇప్పుడు నేను వాళ్ళని తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇంక నుండి వాళ్ళు నాతో కలిసి ఇక్కడే ఉంటారు. అందుకే నేను వాళ్ళు రాకముందే మేం తినటానికి ఏమైనా ఏర్పాటు చేయాలని అనుకున్నాను.
అయితే అందుకనేనా నువ్విక్కడ నేలను శుభ్రం చేస్తూ ఉన్నావు?
అవును, నేను నేలని శుభ్రం చేసి ఇక్కడ క్యారెట్ పంట వేస్తా. అలా చేయడం వల్ల నాకు నా కుటుంబానికి ముందు ముందు ఎప్పుడూ తిండి గురించి ప్రాబ్లం ఉండదు.
నిజంగా ఇది చాలా మంచి విషయం.
ప్రస్తుతానికైతే మీరు వెళ్ళండి. నేను కొద్ది రోజుల తర్వాత మీతో వస్తాను.
కానీ ఇక్కడ నీకు కంపెనీ ఇవ్వడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా.
ఈ మాట చెప్పి రాము ఏనుగు కొంగతో ఇలా అంది.
కొంగ, నువ్వు ఇక్కడే ఉండి మింకుతో కబుర్లు చెప్తూ ఉండు. అలా అయితే తనకి బోర్ కొట్టదు. ఇక మేం బయలుదేరతాం.
అలా అని అవన్నీ అక్కడ్నుంచి వెళ్ళిపోయాయి. ఇంకా మింకు కుందేలు కొంగతో మాట్లాడుతూ మాట్లాడుతూ పొలం పని కొనసాగించింది. అలా చేయడంతో వాటికి కాస్త కూడా బోర్ కొట్లేదు. ముందు శుభ్రం చేశాయి, తర్వాత తవ్వాయి. ఆ తర్వాత విత్తనాలు నాటుతూ నాటుతూ రాత్రైపోయింది.
కొంగన్నా, నేను విత్తనం నాటినా కానీ నేను ఈ రోజు రాత్రే బయలుదేరాల్సుంటుంది. నాకు అర్థం కావడం లేదు, నేను తిరిగొచ్చేంత వరకు అన్ని రోజులు నా పొలం పనులు ఎవరు చూసుకుంటారు?
నాకు ఎలాగూ ఏ పనులు లేవు కదు మింకు, నేను చూసుకుంటాను. నువ్వు నిర్భయంగా వెళ్ళి నీ కుటుంబాన్ని తీసుకునిరా.
నీకు చాలా చాలా కృతజ్ఞతలు కొంగన్నా.
అలా అని మింకు కుందేలు వెంటనే అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. కొంగ అక్కడే కూర్చుని పొలంను చూసుకుంటూ ఉంది. అప్పుడే భూమి ఉన్నట్టుండి కంపించడం మొదలుపెట్టింది. తన ముందు నుండి రెండు ఏనుగులు తన వైపు పరిగెత్తుకుంటూ రావడం చూసింది.
ఆగండి, మీరు ఈ పొలం వైపుకు వెళ్ళకండి.
కాని అవి రెండూ ఏమాత్రం పట్టించుకోకుండా అవి రెండూ అక్కడున్న మైదానంలో కొట్టుకోవడం మొదలుపెట్టాయి.
నిన్ను నన్నే కొడతావా?
రెండూ కొట్టుకుంటూ కొట్టుకుంటూ అక్కడ్నుండి ముందుకు వెళ్ళిపోయాయి. అక్కడ నాటిన విత్తనాలన్నీ భూమిలో నుండి బయటికి రావడం కొంగ చూసింది. కాని పంట పండకముందే పాడైపోయింది.
అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది! పాపం మింకు అంతగా కష్టపడిన తరువాత నన్ను నమ్ముకుని తన పొలం అప్పగించి వెళ్ళింది. ఇప్పుడు తను తిరిగి వస్తే నేను తనకి ఏ సమాధానం చెప్తాను?
ఒక పిచ్చుక చెట్టుపైన కూర్చుని కొంగవైపే చూస్తూ ఉండడం గమనించింది. ఇంకా మిగతా జంతువులు కూడా తిరిగి వచ్చేశాయి. వాళ్ళ పంట నష్టపోవడం కూడా చూశాయి. అప్పుడు కొంగ వాటికి జరిగిందంతా చెప్పింది.
అరెరే, గజరాజు చేసింది అసలు మంచిది కాదు. కొంగ, ఒకవేళ మేము ఉండి ఉంటే వాళ్ళను బాగా శిక్షించి ఉండేవాళ్ళం.
శిక్షించడం వల్ల ఏంటి ప్రయోజనం? ఈ పొలాన్ని చూసుకోవాల్సిన బాధ్యత నాది. నేనే ఈ పొలాన్ని బాగు చేస్తాను.
తన ధైర్యం చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. మరుసటి రోజు కొంగ అందరికంటే ముందు మింకు ఇంటి దగ్గరికి వెళ్ళింది. అక్కడ తను చాలా విత్తనాలు ఉండడం చూసింది. తను ముందు భూమిని బాగా శుభ్రం చేసింది. ఆ తర్వాత తన విరిగిపోయిన రెక్కల సహాయంతోనే విత్తనం నాటడానికి భూమిని దున్నడం మొదలుపెట్టింది. జంతువులన్నీ తమ తమ పనులు చేస్తూ ఉన్నాయి. కాని తను మాత్రం రెండు రోజులు మొత్తం దున్నుతూనే ఉంది. ఆ తర్వాత తను విత్తనాలు నాటింది. ఇంకా తను ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుని అక్కడే కూర్చుని విశ్రాంతి తీసుకుంది.
కొద్ది రోజుల తర్వాత మింకు తిరిగి వచ్చేసరికి ఈ పొలం మొత్తం క్యారెట్స్తో నిండిపోయి ఉంటుంది.
చాలా రోజులు గడిచిపోయాయి. ఇంకా పొలంలో పంట కూడా వచ్చేసింది. కాని సాయంత్రం అవగానే మళ్ళీ భూమి కంపించడం మొదలుపెట్టింది.
ఓరి దేవుడా, మళ్ళీ ఈ పంటని పాడు చేస్తాయో ఏమో.
తను తన పొలం ముందు నించుంది. కాని ఏనుగులు మళ్ళీ అక్కడికి వచ్చి పొలంలో మళ్ళీ గొడవపడడం మొదలుపెట్టాయి.
ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు. ఏ నేనేమన్నా తక్కువ? నువ్వు కూడా నా నుండి తప్పించుకోలేవు.
కొన్ని క్షణాల్లో పంట పాడు చేసి అవి రెండూ అక్కడ్నుండి పారిపోయాయి. ఇంకా కొంగ అక్కడే కూర్చుని కన్నీళ్లు కారుస్తూ ఉంది. మళ్ళీ అక్కడ జంతువుల గుంపు ఏకమయ్యింది.
ఇది చాలా దారుణం. మేము వాళ్ళిద్దరినీ వదిలిపెట్టము.
అవన్నీ సింహం మహారాజుని పిలిచి జరిగిందంతా చెప్పాయి.
అంత పనిచేశారా? అయితే నేను వాళ్ళిద్దరికీ ఇప్పుడే శిక్ష వేస్తాను.
సింహంరాజు వాళ్ళిద్దరి గుహ దగ్గరికి వెళ్ళింది. ఇంకా వాళ్ళిద్దర్నీ పది రోజుల వరకు అడవి నుండి వెలేసింది. కాని కొంగ సమస్యైతే తీరలేదు. ఉదయం మింకు రాబోతోంది. తను ఒకటే ఆలోచిస్తోంది, తను మింకుకి ఏం సమాధానం చెప్పాలి అని. రాత్రి సమయం జంతువులన్నీ పడుకున్నాయి. కాని తనకి మాత్రం నిద్రపట్టలేదు. తను పొలం దగ్గర కూర్చుని అక్కడే ఆలోచిస్తూ ఉండిపోయింది. అప్పుడే తను చూసింది, ఏ పిచ్చుకైతే తనని చెట్టుమీద కూర్చుని చూస్తూ ఉందో తను తన దగ్గరికి వచ్చి కూర్చుంది.
ఓ చిన్న పిచ్చుకా, ఎలా ఉన్నావు నువ్వు?
నేను బావున్నాను కొంగన్నా, నువ్వెలా ఉన్నావ్?
అరే, నువ్వు మాట్లాడగలవు. మరి నువ్వు ఇన్ని రోజులు నాతో ఎందుకని మాట్లాడలేదు?
నేనీ అడవిలో ఉండను కొంగన్నా. నేనా మాయావి కొండ మీద ఉంటాను. నేను చాలా రోజులుగా నిన్ను గమనిస్తున్నాను. నీ కష్టం, నీ మనసు, నీ దయాహృదయాన్ని గమనిస్తున్నాను. ఒక రెక్క లేకపోయినా నువ్వు చూపించిన ధైర్యం, ఇంకా సాహసం బహుశా నాకు తెలిసి ఎవ్వరూ చూపించలేరనుకుంటా.
ఆ, కానీ నేను పడ్డ కష్టమంతా కూడా వృధా అయిపోయింది కదా. రేపు మింకు కుందేలు తిరిగి వచ్చాక నేను తనకి తన కుటుంబానికి ఏం సమాధానం చెప్తాను?
నువ్వు సరిగా వినలేదనుకుంటా. నేను మాయావి కొండ నుంచొచ్చాను.
అలా అని పిచ్చుక ఆ పొలం చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. మూడు చుట్లు తిరగ్గానే జరిగిన అద్భుతం కొంగ ఎప్పుడూ ఊహించలేదు. భూమి తనంతట తాను శుభ్రం అయ్యింది. ఇంకా అందులో ముందున్న వాటికన్నా ఎక్కువ క్యారెట్లు మొలిచాయి.
ఓరి భగవంతుడా, ఇప్పుడు చాలా అందమైన పొలంలా మారిపోయింది. నీకు చాలా చాలా కృతజ్ఞతలు చిన్న పిచ్చుకా.
అప్పుడే కృతజ్ఞత కాదు, ఇంకా ఒక పని మిగిలుంది.
ఏంటా పని?
అలా అని పిచ్చుక కొంగ తలపైన కూడా మూడుసార్లు తిరిగింది. ఇంకా ఆకాశంలోకి ఎగిరిపోయింది.
ఇంతకీ తను అసలు ఏ పని గురించి మాట్లాడుతోంది?
కొంగ విరిగిపోయిన రెక్క ఇప్పుడు పూర్తిగా నయమైంది. అది తన రెక్కలు ఆడిస్తూ గాల్లోకి పైకి ఎగరడం మొదలుపెట్టింది.
ఓరి దేవుడా, నేనిప్పుడు ఎగరగలుగుతున్నాను!
దాని సంతోషానికి హద్దు లేకుండా పోయింది. మరుసటి రోజు మింకు కుందేలు దాని కుటుంబంతో కలిసి అక్కడికి వచ్చింది. దాంతోపాటు మిగతా జంతువులన్నీ కూడా వచ్చాయి. కాని అవి ఎప్పుడైతే పొలం పంటతో నిండి ఉండడం చూశాయో, అలాగే కొంగ రెక్క కూడా నయమైపోవడం చూసి అవన్నీ చాలా ఆశ్చర్యపోయాయి. అప్పుడు కొంగ వాటికి జరిగిందంతా చెప్పింది. అది విని జంతువులన్నీ సంతోషించాయి.
కొంగన్నా, నువ్వు నా కోసం ఇంకా నా కుటుంబం కోసం అన్ని కష్టాలు పడ్డావు. నీ రుణం నేనెప్పటికీ తీర్చుకోలేను.
అది నా యొక్క బాధ్యత తమ్ముడు. నీ పొలం కారణంగానే నా రెక్కలు కూడా బాగైపోయాయి. ఇప్పుడు నేను ఎగరగలను కూడా.
అలా అని అది సంతోషంగా రెక్కలు ఆడించడం మొదలుపెట్టింది. ఇంకా మిగిలిన జంతువులు కూడా సంతోషంతో గెంతులు వేశాయి. ఎవరైతే ఎదుటి మనిషికి మంచి చేస్తారో వాళ్ళకి ఎప్పటికీ చెడు జరగదు.